హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary ఫ్యాకల్టీ. అయితే ఆ, ఏంటంటే ట్వెల్త్ థర్టీన్త్ రోజుల్లో DSC TET వివరాలు అప్లోడ్ చేసే విషయంలో ఎవరైనా ఆ, ఇబ్బందులు ఉంటే, ఎవరైనా అప్లోడ్ సరిగా చేయకుండా కానీ, ఎవరైనా మిస్టేక్స్ జరిగినా కూడా వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈరోజు ట్వెల్త్ అండ్ థర్టీన్త్ రోజు మీరు అందరూ కూడా తప్పకుండా వాటిని సవరణ చేసుకోండి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఆ, మళ్ళీ ఒకవేళ మిస్టేక్ జరిగితే DSCలో ప్రభావం జరిగే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్ చూసినట్లయితే మనకు సిచ్యువేషన్ ఏంటంటే చాలా వరకు DSC final కీలో ఫైనల్ కీ ముందు ప్రీ ప్రిలిమినరీ కీ వచ్చినప్పుడు అందరూ కూడా నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, నాకు అన్ని వచ్చినాయి చాలామంది అందరం చెప్పుకునేటోళ్ళం. ఇప్పుడు ఎందుకో ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఎవరైనా చెప్పేందుకు గ్రూప్లలో కానీ ఇంకెక్కడ కానీ ఇంకెక్కడ కానీ బాగా మరి తగ్గినాయా పెరిగినాయా నాకు కూడా అర్థం కావట్లేని పరిస్థితి వచ్చింది. ఇంకా సీనియర్లు కూడా అట్లనే అంటున్నారు. ఎందుకంటే DSC మార్కు చాలా చిన్న పాయింట్ మార్కులతో కూడా మిస్టేక్ చెందే ఛాన్సెస్ ఉంది కాబట్టి చాలా కూడా ఘోరమైన పరిస్థితి ఏర్పడింది నాకు అనిపిస్తుంది. ఎందుకో ఫైనల్కి తర్వాత ఎవరు కూడా మార్కులు చెప్తలేరు. అందులో ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఎక్స్పెక్ట్ మార్క్స్ చేయడం అందులో స్కూల్ అసిస్టెంట్ అయితే విపరీతమైన కష్టం అవుతుంది. ఎందుకంటే DSCలో చాలా పాయింట్ మార్కులతో కూడా మనం కోల్పోయే ఛాన్స్ ఉంది. ఎడ్జిటీ వాళ్ళతో పోలిస్తే కొద్దిగా ఛాన్సెస్ అనేది ఒక సెవెంటీ ప్లస్ వచ్చిందంటే వాళ్ళు కొద్దిగా కాన్ఫిడెన్స్గా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఇక ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ ఎయిటీ ప్లస్ వచ్చినా కూడా నమ్మకం లేదు. చాలామంది ప్రైమ్ ప్రిలిమినరీకి వచ్చినప్పుడు ఇన్ని మార్క్స్ వచ్చినాయి, ఇంత వస్తున్నాయని అనే వాళ్ళు కూడా ఈ యొక్క ఫైనల్కి వచ్చిన తర్వాత కూడా ఎవరు కూడా మన తమ మార్కులను అవుట్పుట్ చేయడం చేయట్లేదు. గ్రూప్లలో కూడా ఎవరు చెప్ప పెట్ట బాగా కాన్ఫిడెన్స్గా పెట్టట్లేదు. ఎందుకంటే చాలా చిన్న పాయింట్ మార్కులతో DSC school assistant మార్కులు ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏది ఏమైనప్పటికీ కూడా మనందరం కూడా ముందు చూద్దాం. ఇంకొక అతి త్వరలోనే మనకు జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెడుతున్నారు. ఆ ర్యాంకింగ్ లిస్ట్ అయిపోయిన వెంటనే మనకు ఫైనల్గా ఎవరెవరు కన్ఫర్మేషన్ అనేది అప్పుడు వస్తుంది. కానీ ఇప్పుడైతే చాలా బయాలజికల్ సైన్స్ కానీ ఏదైనా స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే చాలా కష్టంగా అవుతుంది. ఇక త్వరలో DSC teacher post result వస్తుంది. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా ఫైనల్కి త్వరలో పెట్టే అవకాశం ఉంది. అప్పుడు ఫైనల్కి పెడితే తెలుస్తుందండి. ఇప్పుడు మనం దాదాపుగా స్కోర్లు అయితే బాగా లేవు. చాలామంది అభ్యర్థులు లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు కూడా పెట్టిండ్రు, తక్కువ స్కోర్లు ఉన్నాయని సమాచారం గ్రౌండ్ వర్క్లో అయితే. అదే బయట ఏమంటున్నారు ఆ గ్రూప్లలో ఫస్ట్లో ప్రిలిమినరీ వచ్చినప్పుడు మాత్రం ఇన్ని అన్ని రెండు వందలు నూట ఎనభై నూట తొంభై అన్నారు. కానీ చాలా వరకు చూసినట్లయితే తక్కువ మార్కులు ఉన్నట్టే అనిపిస్తుంది. సరే చూద్దాం. ఎనీవేస్ ఇప్పుడు ఫైనల్కి వచ్చిందంటే దాన్ని కూడా క్లియరెన్స్ వస్తుంది. కానీ DSC ఫైనల్కి కీ కీ వచ్చినా కూడా ఎక్స్పెక్ట్ చేయడం మాత్రం కష్టం అవుతుంది. కానీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ తప్పకుండా ఫైనల్కి వచ్చిందంటే కాన్ఫిడెంట్గా మనం ఏమొచ్చింది ఏం రాలేదనే విషయాన్ని మనం చెప్పే ఆస్కారం ఉంటుంది. ఎనీవేస్ my dear aspirants, అందరూ కూడా ఇప్పుడు నిరుద్యోగులకు ఒక చాలా టెన్షన్స్తో కూడిన వాతావరణం ఉంది. ఎనీవేస్ ఇంకో రెండు మూడు రోజుల్లో DSC ఫైనల్కి వచ్చేస్తుంది. కానీ TET మార్కుల సవరణ మాత్రం తప్పకుండా ట్వెల్త్ థర్టీన్త్ డేట్ నాట్ చేసుకోండి.
అందరు కూడా ఇక ఫైనల్కి వస్తుంది కాబట్టి ఫైనల్కి వచ్చింది, దాంట్లో సవరణ తప్పులు కూడా ఉన్నాయి, కొన్ని అభ్యంతరాలు పెడుతున్నాం, దాన్ని క్లియరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ హాస్టల్ వెల్ఫేర్ ఒకటి క్లియర్ అయిందంటే ఒక సగం టెన్షన్ మనకు వెళ్ళిపోతుంది. ఎనీవేస్ టెన్షన్ అన్న అవసరం లేదు, ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది. Wish all the best. అదేవిధంగా మళ్ళీ కమ్ కమింగ్ TET కూడా పెడుతున్నారు, DSC కూడా ప్రిపరేషన్ అవుదాం. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫైనల్కి వచ్చిందంటే మనకు క్లియరెన్స్ తెలుస్తుంది. Anyways wish all the best, thank you so much. TET సవరణ మిస్టేక్ మిస్టేక్ అయిన మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you so much. Do like and subscribe. Thank you.